Karimnagar Vageshwari degree మరియు పీజీ కళాశాలలో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షుడు ఆవాల నరహరి ఆధ్వర్యంలో జరిగింది. సమావేశానికి ప్రత్యేక అతిథిగా హాజరైన central university retired professor K Lakshminarayana ప్రభుత్వ విద్యపై అమలవుతున్న ప్రతికూల విధానాలను తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ పాఠశాలలు నిలవాలంటే ప్రజా చైతన్యం, ఉపాధ్యాయుల అంకితభావం అత్యవసరమన్నారు. Satavahana university principal professor Suryapalli Sujatha ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మౌలిక సదుపాయాల కొరతను ప్రస్తావిస్తూ ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు తప్పనిసరిగా ఉండాలని డిమాండ్ చేశారు. ముఖ్య అతిథి రఘుశంకర్ రెడ్డి ప్రస్తుత విద్యారంగం సంక్షోభంలో ఉందని, ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ విద్యను రక్షించడం ఉపాధ్యాయ సంఘాల బాధ్యత అని పేర్కొన్నారు. వై అశోక్ ఉపాధ్యాయులకు విద్యేతర పనులు అప్పగించడం వల్ల విద్యా నాణ్యత దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేశారు. కె రవిచంద్ర ప్రభుత్వాలు కనీసం 15% బడ్జెట్ను విద్యారంగానికి కేటాయించాలని సూచించారు. జిల్లా అధ్యక్షుడు ఆవాల నరహరి ప్రభుత్వాల అశాస్త్రీయ విద్యా విధానాలను తప్పుబడుతూ ప్రజా ఉద్యమాలు తప్పనిసరి అని తెలిపారు. తర్వాత జరిగిన జిల్లా కమిటీ ఎన్నికల్లో అధ్యక్షుడిగా ఆవాల నరహరి, గౌరవ అధ్యక్షురాలిగా ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాత, ప్రధాన కార్యదర్శిగా వి బాలయ్యతో పాటు ఇతర సభ్యులు ఎన్నుకోబడ్డారు. కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయ నాయకులు పాల్గొన్నారు.
అంటే ఒక గౌరవం. ఇక హరగోపాల్ సార్కి అయితే ఎప్పుడు పోయినా కూడా సార్ మీ నోట్స్ దగ్గర నా దగ్గర ఉంది సార్ అంటాడు. ఎందుకంటే 50 ఏళ్ళ కాడ నుంచి చెప్తే ఆ స్పీచ్లన్నీ విని, అయితే ఆ స్పీచ్లు విని ఎట్లా తయారైనట్టు వాళ్ళు, సార్ మీరు నోట్స్ చెప్పిండ్రు, వ్యవస్థ మారకుంటే విద్య మారదని చెప్పారు, మేమేం మారుస్తాం సార్, అట్లా ఉపయోగించుకుంటున్నారు దాన్ని. అంటే మీరు చెప్పిన విషయాల గురించి మేమన్నా పనులు చేస్తామంటలేరు. ఎందుకంటే వీళ్ళందరూ ఈటల రాజు, వీళ్ళందరూ స్టూడెంట్స్, ఆయన స్టూడెంట్స్, డైరెక్ట్ స్టూడెంట్స్. శ్రీధర్ బాబు అయితే మా డైరెక్ట్ స్టూడెంట్, భట్టి విక్రమార్క నా సీనియర్, నా జూనియర్. సో విషయం ఏమిటంటే నేను అనేది ఏంటంటే, ఇప్పటికీ అట్లీస్ట్ ఏంటంటే ఓపెన్గా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే మన దగ్గర ఉండే వ్యక్తుల యొక్క ప్రభావం, the character, their standing in the society. వాళ్ళకేమి వెనక వేరే రాజకీయ శక్తులు, ధనము ఇవన్నీ ఏమి లేకపోవచ్చు.